తిరుపతి జిల్లా రేణిగుంట మండలం జోహార్ ఎన్టీఆర్ అంటూ ఘన నివాళులర్పించిన రేణిగుంట తెలుగుదేశం నాయకులు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, దివంగత నేత, సినీ ప్రఖ్యాతిగాంచిన నందమూరి తారక రామారావు 29వ వర్ధంతి సందర్భంగా శనివారం రేణిగుంట పట్టణంలోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద తెలుగుదేశం పట్టణ నాయకులు, సీనియర్ నాయకులు నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి జోహార్ ఎన్టీఆర్ అంటూ ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా సీనియర్ నాయకులు మాట్లాడుతూ దివంగత నేత రాజకీయ ప్రజ్ఞాశాలి, మరువలేని మనిషి, ప్రజలందరి ఆరాధ్య దేవుడుగా ప్రజల మనసుల్లో చిరస్థానం సంపాదించుకున్న ఎన్టీఆర్ సేవలు మరుపు రానివని, ఆయన చేసిన సేవలను గుర్తు చేసుకుని ఆయనకు నివాళులర్పించారు. అనంతరం పేద ప్రజలకు అన్నదానం నిర్వహించారు.
ఈ మధ్యలో అన్నం వేసుకునే వాళ్ళు దూరం ఉన్నారు.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు అన్న రామారావు గారు 29వ వర్ధంతికి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ ఎన్ని పనులను పక్కన పెట్టి ఇక్కడికి విచ్చేసినందుకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఆయన చేసిన సేవలు గుర్తించుకొని ఈ రాష్ట్రం అంతా నేను ఆయన చేసిన సేవలు గుర్తించుకొని అందరూ ఎన్టీ రామారావు గారి వర్ధంతికి ఈ ఘన నివాళి అర్పిస్తా ఉన్నారు. ఆయన ఆ రోజు కాంగ్రెస్ పరిపాలిస్తూ ఉంటే ఆ కాంగ్రెస్ పరిపాలన దుష్ట పరిపాలన, ఆ ప్రజలకు మరి ప్రభుత్వం నిధులు అందలేదు అని ఆయన తెలుగుదేశం పార్టీని స్థాపించి కొద్ది రోజుల్లోనే తెలుగింటి నా ఆడపడుచులారా, తెలుగింటి నా అన్నదమ్ములారా, తెలుగుదేశం పార్టీని ఆదరించండి, అభిమానించండి, మీ అభివృద్ధిలో నేను తోడుంటానని ఆ రోజు ఈ రాష్ట్రంలో నిలిచి ఆ పార్టీని స్థాపించి అఖండ విజయం సాధించి పేదవాళ్ళని గుర్తించి పేదవాళ్ళకి పక్కా ఇల్లు కానీ, 2 రూపాయలు కిలో బియ్యం కానీ అన్ని రంగాల ముందుకు తీసుకుపోయిన ఘనత ఆ రామారావు గారిని కూడా మనం అందరం గుర్తు చేసుకుంటున్నాం. ఈరోజు రాష్ట్రం అంతా కూడా ఆయన చేసిన సేవలు గుర్తు.